కల్కి సినిమా మీద పోస్టులు ఒలికించుకుంటా కొన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలో ఒకటే మ్యూజిక్. ఫేస్బుక్, ఇన్స్టా, ట్విట్టర్ అన్న తేడా లేకుండా యూత్ అంతా తెల్లార్లు కామెంట్లు, కౌంటర్లు, పోస్టులతోని మోత మోగిస్తున్నారు. అది కూడా డాల్బీ డబల్ అట్మాస్ సౌండ్ తోని. ఆఫ్లైన్ లో కూడా అర్జున్ దాస్ రేంజ్ లో బేస్ వాయిస్ వేసుకొని నన్ను రెచ్చకొక్కో, మావడే తోపో, కర్ణుడే కరెక్టో అని కొందరంటే, అర్జునుడే గ్రేటో, అడ్రస్ పెట్టి నువ్వో అనుకుంటా వార్నింగ్లు ఇచ్చుకుంటా వారకు దిగుతారు ఇంకొందరు. ఇన్ని రోజుల నుంచి మార్వెల్ వర్సెస్ డీసీ అనో, పవన్ కళ్యాణ్ వర్సెస్ మహేష్ బాబు అనో కొట్టుకునే యూత్ ను కర్ణ వర్సెస్ అర్జున అని పోటీల మీద పోస్టుల బాణాలేసే కాడికి తెచ్చిన మూవీ మేకర్ అంటే నాగ్ అశ్వినే పోరి. ఆ ఫైటింగ్లు ఇంత ఇంత ఇచ్చకపోయి ఆఖరికి గరికపాటి వర్సెస్ చాగంటి అన్న రేంజ్కి వస్తుందని ఎవరన్నా ఈవెన్ ఇమాజిన్ చేసినామా? ఇన్స్టా స్టోరీల మీదే ఫోకస్ చేసే జెన్జెడ్ కిడ్స్ కూడా పురాణాల స్టోరీలు, కౌరవులు, పాండవులు, అశ్వత్థామ, భీష్మ, అభిమన్యు ఇట్లా భారతంలో మెయిన్ క్యారెక్టర్ల పేర్ల కాంచి వెనక ముందు ఎంతో కొంత చరిత్ర తెలుసుకునే ఎగ్జైట్మెంట్ పెరిగిందంటే అది కల్కి పుణ్యాన్నే. ఇప్పటికి కూడా హౌస్ఫుల్ కలెక్షన్లతో కల్కి మూవీ 1000 కోట్ల దిక్కు రయ్యమని ఉరుక్కుంటా అంత మంచినే ఉంది. కానీ కల్కి మీద కాంట్రవర్సీలు కొన్ని వరుస పెట్టి వస్తున్నాయి, కండ్లకు కానొస్తున్నాయి. అసలు కర్ణునికి అంత సీనే లేదు, కర్ణుడు మోసగాడు, నోటి దూలెక్కువ, ధైర్యమే లేనోడు, అర్జునికి ఏడంగా సమానము, ఒట్టిగా ఆయనకు ఎలివేషన్లు ఇచ్చి హీరోని చేస్తుర్రు, ఇదెక్కడి లొల్లి అనుకుంటా ఇంకొందరు ఇచ్చి పడేస్తున్నారు. అసలు ఏడ చదివిర్రు, ఎవరు రాసిర్రు, ఇలా కలెక్షన్ల కోసం ఎలివేషన్లు లేని ఎమోషన్లు తప్పితే ఏం లేదు, ఒట్టి డొల్లా అనుకుంటా బరాబర్ బల్లగుద్ది చెప్తున్నారు. అంటే ఎన్టీఆర్ తీసిన దానవీర శూరకర్ణ కూడా దరిద్ర బొట్టు సినిమానే ఈలే లెక్కన. మరి ఇన్ని రోజుల నుంచి ఇన్నేళ్ల సంది ఏ ఒక్కనాడు కూడా కర్ణుని గురించి కాంట్రవర్సీ మాట్లాడినోళ్ళు ఇప్పుడెందుకు కసిదీర కామెంట్లు చేస్తున్నారు అనుకుంటా ఇంకొందరు అరుచుకుంటారు. అయినా ఈడ కర్ణుడు గొప్పనా అర్జునుడు గొప్పనా అన్నది కాదు అసలు పంచాది. నాగ్ అశ్విన్ ఎప్పుడు కూడా ఏ ఇంటర్వ్యూలో కూడా ఇన్నేళ్లలో ఏడ కూడా ఇది మహాభారతం అనో అందులో పాత్రల బయోపిక్ అనో చెప్పలే. రిలీజ్ అయినాక కూడా ఆ మాట అనలే. ఏమున్నా క్యారెక్టర్స్ ని బేస్ చేసుకొని తీసిన ఫిక్షనల్ స్టోరీ అన్నాడు. అంత కొడితే అర నిమిషం కూడా లేని సీన్లను పట్టుకొని గింత రాద్ధాంతం ఎందుకు? సినిమాని సినిమా లెక్క చూడరా, ఈ లొల్లు లవిగా వద్దు సీను అని సినిమా లవర్లు అరుచుకుంటున్నారు. మరి రేపు రేపు ఈ సినిమా కలెక్షన్లు పెంచుకుంటా పోతుంటే ఈ కాంట్రవర్సీలు కూడా ఏం దాకా పెరుగుతాయో ఏమో చూడాలిగా. సరే, ఇటువంటి ముచ్చట్లు మస్తు ముంగటేసుకుందాం. కానీ మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయరి, వీడియో లైక్ చేయరి, చేతుల పని కాబట్టి షేర్ చేయరి.